బిడ్డ పెళ్ళి చేయనా?
ఎవరు?
మంచి బిడ్డ
ఊరు అప్పులే చేసినావు.
ఊరు నిండా అప్పులు చేసినావు, ఊళ్ళో పోతే అప్పు పుడుతుందా?
చిట్టెడు చిట్టెడు పుట్టాడు ఆయన.
ఊరు నిండా అప్పులే అప్పులే అయిపోయినాయి.
అప్పుడు నువ్వు చేసుకొచ్చినావు, బాధాలు తెచ్చినావు అన్నీ.
ఎవరు? బాధ బాధ సంసారం కాపాడినా.
పొద్దుని మాపం నువ్వు పోతావు, నేను
ఏ పొద్దున నేను పోయినా
కైకిలి
కైకిలు పోతలేవా?
పొద్దున మా సంవత్సరం వెళ్ళాలి, నూనె కావాలి, ఉప్పు కావాలి, పసుపు కావాలి, అరొక్కటి కావాలి.
కైకిలి పోయి మా అమ్మ తెచ్చి మసాలా డబ్బాలు పెడితే అల్లకెళ్ళి కూడా తీసుకుంటాడు ఆ పైసలు.
తీసుకోకపోతే వాడు పోతాడు, ఆడికి పోతే పోతాడు.
బిడ్డ మమతరాణి
మమ్మీ
రాయే బిడ్డ, రాయే రాయే
మమ్మీ ఏమిడా
ఎందుకు ఎదిగింది ఎందుకు ఎదిగింది పోరి?
రావే అంటానా బిడ్డ.
ఎందుకు ఎదిగిన పైసలు?
ఇగో ఇంత ఇంత నువ్వు మా ఎత్త మా ఎత్తనై నువ్వు ఇక పెళ్లి చేద్దామంటే చేతులు అర్థం లేదు బిడ్డ. ఎక్కడికి పోయి చచ్చిపోదాంపా.
మమ్మీ నాకు మీరు పెళ్లి చేస్తే కానీ మళ్ళీ మీరే
ఓ అయ్యో
నేను ఇదివరకు నేను వచ్చే వరకు పోరి రోజు అంటాను, కానీ ఇలా తెలివితోటి ఉన్నది పోరి. ఇట్లా
ఎవరు నన్ను కొడతారా ఏంది?
ఏ కూర్చుండు కాదు, ఇగో అవ్వ తీరన్నా ఏ తీరన్నా ఉండాలి పిల్లలు. ఈ పోరి నా తీరులేదా నీ తీరులేదా మంచి
బాబు
ఇది ఎట్లా పుట్టింది చెప్పు నాకు.
ఉండకొడక, నేను నీళ్ళు పోసుకున్నప్పుడు ఆ లేచుంటాను గాయన ముఖం చూసిన.
రాయనమ్మకం కాదు, ఇంకా మెట్ల మీద కూర్చున్నాను లెక్కుంటా అది పోరి.
అలా ఆయన లేచుంటానే ఆయన కనబడ్డాడు పున్నం నాడు.
ముఖం ఆయన లెక్కనే ఉంటుంది, నవ్వుడు ఆయన లెక్క నవ్వుతుంది పోరి.
పున్నం పున్నమా పున్నం అబ్బా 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 పున్నం నాడు ఆయన ముఖం చూసిన నేను.
నా లెక్క ఒక్క ఏది ఆయన ముఖం చూసినావు,
అవసరం చూసిన, అందుకే కర్రే పుట్టింది. ఏ నవ్వుతాం మరి మరి.
సేమ్ ఆయన లెక్క ఉంటుంది అది పోరి. ఏ బరబర ఆగదుడు
బరాబర్ అంటే ఆయన ముఖం చూసుడు కాదు, నువ్వు నాడు బాగా తగ్గచ్చి పన్నావు. మమ్మీ నెల నెలకు దవాఖాన పోవాలి కదా.
అట్లా
నాకు ఎరికే, నువ్వు నాడు బండి మీద తీసుకుపోయారు, నాకు ఎరికే.
దవాఖానకు
పరకాల పరకాల ములుకు
దవాఖానకు ములుక్కు
అయితే అది బిడ్డ పెళ్ళి అయితే చేసేట్లేము నీకు.
మమ్మీ నాకు ఏరు కానీ మీరు మళ్ళీ వేసుకోరి.
ఎవరు?
నేనైతే
బిడ్డ ఇక అట్లా కాదు బిడ్డ, ఎక్కడికన్నా పోయి ఏ చెట్టు కన్నా ఊరి పెట్టుకుందాం పాప, ఏ బాణక తలగుతుందా పాపు.
ఈ పోరిని ఎవరు చేసుకోడు?
మమ్మీ సత్య తిరిగా నాకు పెళ్లి చేస్తావు.
ఓ
నిన్ను ఎవరు చేసుకుంటాడు? ఎవరు చేసుకుంటాడు పెళ్ళి?
ఇనురి లోకమా మీరు సత్య సావురి
ఏమనే నేను పోయి పెద్దరాడు నిలబడ్డ టైం ఉంటే గద్దొచ్చి కోడి పిల్ల నన్నగ పెడతానికి పోతారు ఎరికేనా?
నిన్ను ఎవరు చేసుకో? ఈ పోరి పాడు ఇజ్జత్ కాదే నాకు.
నిన్న ఏ బిడ్డ తనకపోయినా తనకపోతున్నా
కానీ అవ్వ ఇచ్చేది కాపాడనని ఆగుతాను నేను.
తనకపోయినా తనకపోతున్నా బిడ్డ, మనం ముగ్గురం కలిసి పంపాలి.
ఎవడు
నన్ను చంపుతారానే,
రా బిడ్డ చంపుతాం.
నన్ను చంపుతారానే.
ఏం చేయాలి మరి? కన్నందుకు పెళ్లి చేస్తే స్తోమత లేదే. రాముడో రావణ రామ రామ
సద్దా సదాంబ తాగుడు వస్తుంది. సదా నా మొగల సదా
రాముడో రావణ రామ రామ. భార్య భర్తలైనా బిడ్డలు తీసుకొని అడవిలకు వచ్చినారు ఓ బిడ్డ మోతరాని ఈ అడవిలోకి వచ్చిన బిడ్డ బిడ్డ ఓ భార్య ఓ భార్య అయ్యను ఎట్లా చంపి
అడవిలో పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి.
నువ్వు నేను పోతా.
ఎటు పోతావే?
కైకిలి కైకిలి చెరో కైకిలి పోదామంటాను.
ఓ చెరుకు బిడ్డ, నువ్వు మాట మాట
ఎందుకంటే ఇప్పుడు వాడు చచ్చిందనుకో మనం కైకిలి పోయిన పైసలు అట్నే ఉంటాయి, లేకపోతే వాడు ఏమన్నా నేను కూడా మళ్ళీ తీసుకుపోతాను.
అలిగా
అంతే అంతే అంతే.
అలిగా నువ్వు ఉరిపెట్టుకో మొదలు.
ఓ ఎవరు?
నువ్వు
నేను ఉరి పెట్టుకొని చస్తే మళ్ళా నువ్వు ఇంకో పెళ్లి చేసుకున్నావు ఉడుతావా?
ఎవరు లేరా? నాకు ఇంకా పిల్లలు కూడా ఇస్తారా ఇంకా?
నువ్వు మొదలు పెట్టుకో, నువ్వు మొదలు పెట్టుకో,
నువ్వు పెట్టుకో
నువ్వు నువ్వు మొదలు పెట్టుకో.
అంటే నేను పెట్టుకుంటే నేను చచ్చినాక నువ్వు ఇంకోటి పోతావు ఎరికనా?
గంతకు నోసుకున్నా ఇంకా గంతకు నోసుకున్నా పప్పురం.
నాకు ఎరికైనా నీకు. ఏ నువ్వు పెట్టుకో, ఇగో నేను దగ్గర పెట్టుకుంటా, నువ్వు పెట్టుకో.
అయ్యో అయ్యో అమ్మ ఇద్దరు పోతులే బిడ్డ ఉండే మొదలు ఇద్దరు ఏ మొదలు ఇద్దరు కలిసి బిడ్డ పాలన ఇచ్చినాక చచ్చిపోదాం మనం.
బిడ్డ పక్కన పెట్టు, నువ్వు పెట్టుకో. అద్దద్దు,
అదే అదే అయ్యో మొదలు బిడ్డ పాలన.
నువ్వు పెట్టుకోవే.
అయ్యో దేవుడా ఎట్లా గతి అవో ఎట్నో ఎట్నో అవో మేము ఊరేసుకుని చచ్చిపోతే నావో
ఓ మమ్మీ మీరు చచ్చిపోతే నా పెళ్లి చేస్తావు రే.
అయ్యో నావా మేము ఊరు పెట్టుకుని చచ్చిపోతే మన పోస్ట్ మార్టం ఇస్తారు కావచ్చు అవ్వా. నావో పోస్ట్ మార్టం చేస్తా అంటే ఎంత రక్తం పోతాయి అవ్వా.
సచ్చినాక ఎంత రక్తం పోతుంది?
నావో వాళ్ళు ఏమో వీక్కుంటారు కాదే అవ్వా.
అన్ని అక్కడికి వస్తాయి నీళ్ళు ఇక నీ ఏమో కానీ అయితే అన్ని అక్కడికి వస్తాయి.
నావో
నాయి మొత్తం కిడ్నీలు గిడ్లీలు అన్నీ మంచిగా ఉన్నాయి ఇంకా
నావో ఓ విజో పో చచ్చిపోతాను చచ్చిపోతాను.
మమ్మీ
ఓ
నాకేంది పో, ఇక నేనే పెట్టుకుంటానా పో ఊరి.
అది పెట్టుకున్నది.
ఇక మీరు నాకు పెళ్లి చేయరు, ఇక అది అది పో, నేనే పెట్టుకుంటానా పో.
ఓ బిడ్డో ఓ బిడ్డో ఓ బిడ్డో ఓ బిడ్డో బిడ్డో ఆగే ఓ బిడ్డో ఆగే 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 బిడ్డో.
అబ్బో బిడ్డ ఉరి తప్పి ఉరి తప్పి ఉరి తప్పి గుంజు, అటు గుంజు, కాళ్ళు గుంజు, పోయి ఉరి తప్పింది.
ఏ అయిపోయింది. ఆ నాలుగే బయటికి అక్కింది,
నేను తప్పిస్తాను, నేను గుంజుతాను, నువ్వు అటు గుంజుతా, పోరు గురి వాడే కదా.
నాలుగే బయటికి అక్కింది కథ, నాలుగే బయటికి అక్కనే అక్కా. అది వాడు అటుగానే ఇటుగా ఉరేవాడు నాకు.
మరి ఎవరైనా ఒకరు ఇస్తాయి, అటు గుంజ ఇటు గుంజ కదా, పోరి గురి వేరే సచ్చ కదా.
ఏ కొరిపాలెం ఉన్నది కదా.
ఇప్పటికే తాడు తప్పది, తాడు తప్పది రోడ్లు ఉంచు.
ఓ తగ్గి మింగు తెమిడతే లోపలికే మింగు, మరి కడప దొరుకుతుంది. అరే లో బీపీ సెట్ అవుతారు రేపు పొద్దుగాల మంచిగా.
అటు గుంజి ఇటు గుంజ చచ్చిపోదా?
ఏ నువ్వు మెల్లగానే గుంజి గుంజి మళ్ళీ నువ్వేదో అంటున్నావు, మళ్ళా నువ్వేదో అంటున్నావు మళ్ళా. ఓ బిడ్డో బిడ్డో ఓ బిడ్డ బిడ్డ.
మరి అడవిలోకి వెళ్ళి అక్కును తమ్ముడు వెళ్ళి వస్తారు కదా.
కొడక ఊరు తప్పనిస్తావా గుంజుతారేమరా?
ఓ నేను తప్పనిస్తానని గుంజుతా నీకు.
మరి ఉరి పెట్టుకున్న సంగతి ఆ పిల్లగాళ్ళు చూసారు. వీళ్ళకి ఏం బాధ కలిగింది, ఏం కష్టం వచ్చింది, ఎందుకోరకు ఉరి పెట్టుకుంటారు అని ఆ తమ్ముని తీసుకొని కర్ణావతి దేవి దన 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 వాళ్ళ వేడిగా వచ్చిందే.
వాళ్ళ ఊరులు తప్పదీసిరు. ఊరులు తప్పదీసినాక అయ్యా మీకు ఏం కట్టం వచ్చిందంటే మాది పలానా ఊరు పలానా కథ, మా చరిత్ర ఇట్లా అయిందో అని చెప్పింది.
మీ ఊరెక్కడ?
చెప్పినప్పుడు అయ్యా సచ్చి సాధించేది ఏం లేదు, మరి బతికి సాధించాలి. కట్టం వచ్చినప్పుడు ఇలా చచ్చిపోతే ఈ ఊరు రాజ్యం మీద ఎంతమంది ఉంటారు, రారి మేము కూడా కష్టంలో ఉన్నాము, మరి మా ఊరు మాత్రం సుందరశీల నగరం పోతాను తప్ప ఆడి పోయినాక మన రాజ్యం మనకి ఇచ్చానంటే మనిషి బుక్క మాతో మీరు తింది రారి అని. అప్పుడు అరుణవతి ఆ కర్ణవతి ఆ రక్తశీల మహారాజు వీళ్ళ ముగ్గురు తీసుకొని ఆ మరి అటువంటి కనుక నేను సుందరశీల నగరమైన అరే వాళ్ళు వస్తా ఉన్నారు.
నా దేవా
సుందరశీల నగరం నా దేవా
నా రామా నా దేవా
సుందరశీల నగరం కనుక వాళ్ళు ఏనాడు ఎడవచ్చారు. వచ్చే వరకు కనుక ఏడుగురు ఏడుగురు దాసోళ్ళు కనుక బంగ్లాల లోపల ఉన్నారవ్వా. దాసి వాళ్ళ కళ్ళ చూసిరు బిడ్డో, ఓ బిడ్డ కరుణవ్వా, మీరు ఇంత అయిండ్రా బిడ్డ, మీ తమ్ముడికి ఇంత అయిందా, చిన్న పిల్లగాడు ఆరు నెలల పిల్లగాడు ఇక్కడి నుంచి వంగా రాండ్రవ్వ మీదే ఇల్లు అని చెప్పి అయ్యో ఇల్లు రింపుకున్నారు. ఇల్లు రింపుకున్నాక కనుక అటువంటి తడివేడి తడివి దానం చేసిండ్రు. ముదియాల మహారాజు మల్లికదేవి మమతరాణి కర్ణవతి రక్తశీల మహారాజు స్నానాలు చేసి అన్నాలు తిన్నాక అప్పుడు ఆ కర్ణవ్వ తమ్ముతో ఒక మాట అన్నది, ఓరి తమ్ముడా, మరి కచేరి కాడి ఓ మన బావ పోంగొక్క మాట చెప్పిండు మహామంత్రికి, ఆడి పోయి కనుక మన రాజ్యం మనకి ఇవ్వను, ఒకవేళ కనుక నేను ఇయ్యకుంటే జులుము ఎయ్యకు తమ్మి, ఎట్లనో కూలోనాలు చేసుకొని బతుకుదాము, మన ఇల్లు అయితే మనకు దక్కింది, పోయిరా పో తమ్మి కచేరి కాడికి అన్నది. అరే అల్లల్లా అల్లానే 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 నల్లా కింద సల్లాని మాది మందారాగిరి మది గోలుగొండ మది గోలుగొండ మావాలేది మచ్చన్నపేట మాది రసపల్లి.
నేరల్లో
మరి ఓరకొండ మరి ఓరకొండ
రాను రాను కనుక పిల్లగాడు నడువుల్లో ఉన్నది రాజుల కచ్చిరు కచ్చిరు వేడి కడుతున్నాడమ్మా. అయ్యో బాలుడచ్చి రాకట రామదేరమా.
రామచార ఎవరు చూసేరా రామచార ఈ కచ్చిలో రాజ్యం వెళ్తాను మంత్రి మళ్ళీ చూసిండు. ధనాధన కచ్చిది పిరాని కట్టం చేరవచ్చి అయ్యో బిడ్డ మీ ఊరెక్కడిది, పల్లె ఎక్కడిది, రాజ్యం ఎక్కడిది, దేశం ఎక్కడిది బిడ్డ, కచ్చిరి కాడికి ఎందుకు వచ్చిన ఆయన.
నేను ఎవరో కాదు సుందరశీల మహారాజు సుందరదేవి కన్న కొడుకు, నా పేరు రక్తశీల మహారాజు నాయన. నా రాజ్యం నాకు ఇచ్చినటువంటి రాజ్యం ఏలుకుంటానికి వచ్చిన ఓ మహామంత్రి.
ఈ మాటనప్పుడు పెద్ద మంత్రి మల్లయ్య అన్నాడు, అయ్యో కొడుక నాకు కంటినారు తక్కువైన కలంపుల్ల ఊరుకోలేదు. అయ్యో కొడుక మా రాజు కొడుకు ఏనంగా మీ కనుతో నేను చూస్తానా, ఎల్లి వచ్చిన కొడుకు మీదే రాజ్యం మీదే రాజ్యం రాజ్యం ఏలు కోరా నాయన.
ఈ రాజ్యం మీద మీ తండ్రిదే కొడుక, ఊంచింది నాకేది లేదు, ఏలుకోమని చెప్పి రక్తశీల మహారాజుతో అన్నారు కానాడు ఆ మహామంత్రి. అన్నప్పుడు కనుకనేమి ఇక కచ్చిరెక్కుదా సింహాసనం మీద మా తండ్రి కూర్చున్న కుర్చీ మీద నేను కూర్చుంటున్నా అని శివ శివ రామ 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 అన్న రామ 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 అన్న రామ రాఘవ రామ అన్న రామ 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 అన్న రామ. రాజులా మల్ల రాజునైనా రాజు రక్తశీల రాజు రాజులా మల్ల రాజునైనా చల్ చల్ రాజు రక్తశీల మహారాజు కనుక నేను కచ్చిరు ఎక్కుతానికి ఇట్లా అడుగు తీసి కచ్చిరు గద్దె మీద పెట్టిండు.
రాజుల్లా మల్ల రాజునైనా
అక్కడ కూర్చున్న సభ వారు అన్నారు, అయ్యా రక్తశీల రాజా నువ్వు మా రాజు కొడుకువే, నీకు అధికారం ఉన్నది, నువ్వు కచ్చిరు వెళ్దు గాని పెళ్లి కాని గొల్ల కుమారుడు గొర్రెకు వెనుక పెట్టరాదు, పెళ్లి కాని గౌన్ల కుమారుడు ముత్తాది కట్టుకొని మోకేసుకొని వనంలో పోయి తాడెక్కరాదు, మరి పెళ్లి కాని కాపు కొడుకు ఇత్తల మీద పెడితే పుట్టికేది గింజలు కమ్ము అన్నారు. పెళ్లి కాని వానివి నువ్వు రాజ్యం వెళ్తే రాజ్యానికి మంచిది కాదు నాయన, పండే పంటలు చక్కగా వండయి, అందుకొరకు మాత్రం నీవు పెళ్ళి అయినాక కచ్చి రెక్కలను అన్నారు వాళ్ళు. అయ్యో చిన్నవయ్య రాజు నైనా రాము తిరగలాంటి మోకామైనా రామ రామ చిన్న ముద్దుకున్నాడమ్మో.
రామ రామ నరమో రామ
మరి నాకు తల్లి లేరా తండ్రి లేరా, నాకు పెళ్ళి ఎవరు చేయాలి, పిల్లలు ఎవరు మాట్లాడక రావాలి, దిక్కైన దీవైన మా అక్క మా చిన్నక్క కరుణవే లోయిల వేడి పెడతాను తండ్రి దేవుడా.
చిలకల ఒక చిన్న ఊచుకున్నాడా.
మరి చిన్న పోయి మాత్రం ఆ తమ్ముడి ఇంటికి వచ్చినప్పుడు అక్క కరుణావతి చూసింది.
ఆ కరుణావతి చూసి తమ్ముడు కనుక చిన్నవై వస్తాను. తమ్ముడా మరి ఎందుకొరకు చిన్నవయ్యా తమ్ముడా, కచేరికాడికి పొమ్మన్నా. మరి పెద్ద మంత్రి మల్లయ్య నీకు రాజ్యమే దేశమే లేదా, ఎందుకొరకు చిన్నవై వస్తాను తమ్ముడు?
ఏయ్
అక్క కరుణవతి దేవి మన రాజ్యం మనకి ఇస్తా అన్నాడు, మన దేశం మనకి ఇస్తా అన్నాడు. నేను మాత్రం కచ్చరిగా ఎక్కుతా అంటే అక్కడ ఉన్న సభవారు ఏమన్నారంటే, పెళ్లి కాని వాని రాజ్యం వెళ్తే రాజ్యానికి మంచిది కాదు, బరక తక్కువ అన్నారు. అమ్మా అటువంటి మాత్రం తల్లి ఉండబట్టిగా తండ్రి ఉండబట్టిగా నాకు పిల్లలు చూసి కలిసి పెళ్లి చేస్తారా? నా అక్క తొడబుట్టింది ఆడవిల్లు ఆయన నేను ఏమని అడగాలని చెప్పి కుడిల పడ్డ ఎలక శాస్త్రం వెనక ముందు వెనక ముందు తొక్కులు ఆడుకుంటా వస్తున్నా అక్క.
అయ్యో తమ్ముడా, మరి వాళ్ళు మాత్రం నువ్వు పెళ్లి చేసుకోమన్నాను, అందుకొరకే చిన్నవై వస్తాను. తమ్ముడా నువ్వు ఎందుకొరకు బాధపడతాను, నేను మాత్రం లేనారా? అక్క అంటే ఒక తల్లి లాంటిది. చింత చెట్లకు దీని గట్టరా, చింత చెట్లకు దీని గట్టరా, శివుడు మెచ్చే పెళ్లి ఎత్తగా. వాళ్ళ చెట్లకు దీని గట్టరా, రాజు మెచ్చే పెళ్లి ఎత్త తమ్ముడా. ఓరి తమ్ముడ రక్తశీల మహారాజు ఎందుకొరకు బాధపడతాను? నాలుగు రాజ్యాలు నవ్వకుండా భూములు తిరిగి తమ్ముడా, నీకు దగ్గ అమ్మాయిని తీసుకొచ్చి నేను పెళ్లి చేస్తానా?
సంబరపడ్డాడు రక్తశీల మహారాజు. నేను ఇంటికాడ ఉండద్దు, వాడిదేమో తిరిగి చెడ్డదట, మొగోడేమో తిరిగి చెడ్డడట. నేను అట్లా పోతే నాలుగు ముత్యాలు దొరుకుతాయి, నలుగురు పరిచయం అవుతారని చెప్పి కచ్చిరి బయటికి వెళ్ళిపోయిండు.
తమ్ముడు అక్క మాట్లాడుకునేది ఎవరిన్నారు నావో? మరి అదే ఇంటి లోపల మరి అడవి లోపల చచ్చిపోతా అంటే మళ్ళీ కాదు ఏమిన్ను ముదియాల మహారాజు కనుక నేను ఆ ఇంట్లో కచ్చిరు కదా, వాళ్ళు శివనన్న పెట్టారు. ఓ ముసలోడా, ఓ ముసలి ఇట్లా
ఏందే ఏందే ఏందే
లంజలు పడ్డ పిట్టెలు గుసగుస పెట్టి ఎవరు కాదా పెడతారు.
ఓ పాడు కావు నీళ్ళేరా?
ఏ నాది బంగులా బంగులా.
నా అయ్యో నా బాత్రూమ్ అంతలేదు వీని బొంగులా వీని పెళ్ళాము చీరలు కుట్టించి సజ్జలకు కడతాను సాటు ఎవరికి కనబడకుండా.
ఓళ్ళు కనిపించకుండా ఏందే
ఇగో అలా తమ్ముడు రక్తశీల మహారాజు కచ్చిరికాడికి పోయిండట.
చేయండు.
కచ్చిరికాడికి పోతే వాళ్ళు అన్నారటగా, పెద్ద మనుషులు పెళ్లి చేసుకున్నాకనే కచ్చిరి అని చెప్పి అన్నారట.
ఆహా
ఆ ముచ్చట తెచ్చి అక్కకి చెప్పిండు. వాళ్ళ అక్క కరుణావతి అంటాను కదా, తమ్ముడు ఎందుకు బాధపడుతున్నావురా, ఓ నాలుగు రాజ్యాలు నవ్వకుండా భూములు తిరిగి ఆయనకు తగ్గ మగవాని తీసుకొచ్చి పెళ్లి చేస్తాడట. విన్నావా నువ్వు?
చేయని చేస్తే మంచిగా ఎన్ని రోజులు బొక్క తినవచ్చు. ఎన్ని
గా బొక్కకే ఆశపడ్డావు, గా బొక్కకే ఆశపడ్డావు నువ్వు.
ఎన్ని రోజులు పండుగ ఇక అగో ఏంది?
చంపిన పెంచావు, ఆ గదే పెంచే బుర్ర వేస్తలేవా?
ఏ ఏందే వాళ్ళ తమ్ముని వాళ్ళ అక్క పెళ్లి చేస్తుంది, మనకేంది? మన ఇంత తిండోళ్ళం అంతే.
అయ్యో ఇగురు నీకు ఏమెరక, ఇగురతోటి ఇరవై మంది తాగచ్చు. అదే పని చేసి పది మంది కూడా తాగలేము. ఇగురు మంచిగా ఉండాలి.
మరి ఏం చేద్దామే?
ఏం చేస్తావు ఇట్లా?
ఏంది
వాడు వాడు తాగుడు
అయితే
ఏందే
బంద్ చేసిండు, ఆట ఆడిస్తాను మరి.
అయితే ఏం చేసుడు లేదు ఇట్లా.
ఏం చేద్దాం? మళ్ళీ మళ్ళీ ఎందుకే
ఇగో మన బిడ్డ మమతనాన్ని పెళ్లి చేద్దామంటే మన చేతిలో అర్థం లేదు. ఇక మనం అది పెళ్లి చేయము.
దానికి వ్యాపారికి ఇప్పుడు పెళ్ళి ఎందుకే?
మెల్లగా ఉపాయం చేసి గా పోరికి పోరి పోరేనా అది?
మళ్ళా అయ్యయ్యే మళ్ళా
ఇంకా ఇరవై ఏళ్ళకు ఉన్నది పోరేనా?
కాదా? ఉండని ఇంకా పదినాలుగు చేద్దాం.
ముప్పై ఏళ్ళ నువ్వు చేసుకుంటావా? అయ్యి మాకు కావాలి.
ఆయుధం.
అయితే మరి ఇగో అట్లా కాదు, మన బిడ్డను మెల్లగా ఈ రక్తశీల మహారాజు దొరింపు చేసింది కావాలి.
ఏం చేద్దాం?
మనం దొరింపు చేస్తే మన బిడ్డ రాజ్యానికి అయితే దేశానికి అవుతుంది.
మన
అట్లానే అది చెప్పలేము లోకమా.
ఏ ఒక
ఒక్కరు సపరేట్ మీకు సార్లు ఎవరు మీ సార్లు మా కోళ్ళు కుక్క.
అట్లా కాదే, మనం ఎట్టున్నాం వాళ్ళు ఎట్టున్నారు.
అగో
అన్నం పెట్టాలో సున్నం పెట్టద్దు. వీళ్ళు ఇంటికి వచ్చా కానీ కడుపులో అన్నం తింటున్నాం, ఒక తాగుడు మాత్రం లేదు.
అగో అట్లా కులం పిల్ల కులానికే ఇద్దరు కూర అనుకుని వచ్చినారు. యాదనం అయితే అయ్యా మనమైతే మనం కూడా రాజులమే.
వాళ్ళ రాజ్యం ఉన్నది, దేశం ఉన్నది, బంగ్లాలనే బాగుంటున్నాయి, మనకేమున్నది?
అయ్యో ఉండే ఉంటే ఏం చేసినావు?
ఎట్లా చేసుకుంటారు?
ఆయనతో పోసులు మొదలు పెడితే ఆయనతో మొత్తం నాశనమే.
అయ్యో నేను ఒక్కనే పోసిందా? పావుసేరు నిందా అర్ధసేరు నుంచి పట్టుకున్నా, అర్ధసేరు ఉందా పావుసేరు నిందా ఆయన.
ఇంకా మన బిడ్డ దాకా
వాడికి పావుచేరు కానివాడు కానీ మేము ఫుల్ బాటిల్ కాదు కానీ అయింది.
ఆయన పైసలు కానీ ఉన్నాడు, నేను పూల బాటి కాదు కదా ఆయన.
అదే మరి.
ఇంకా నయ్య మన బిడ్డ కలవాడు చేయాలి మనం.
అవు పోరు మంచిది.
మెల్లగా ఉపాయం చేసి అరుణావతి నొప్పిస్తే
అలవాటు చేస్తే నేనే ఒప్పుకుందిరా, నేను దాని మీకు పోయిపోదు.
అగో
మెల్ల అరుణావతి కర్ణావతి ఒప్పిద్దాంపా.
పా.
అయ్యోనే దేవుడా, అయ్యోనే దేవుడా, భార్య
అయ్యోనే దేవుడా, అయ్యోనే దేవుడా, భార్య భర్తలు కరుణావతి వేడికి వాళ్ళు వస్తారమ్మా, వస్తారమ్మా,
అరుణావతి వేదికి వాళ్ళు వస్తారమ్మా, తీర వస్తారమ్మా. ఆనవా కాళ్ళు మొక్కేదాము
కాలు మొక్కేదాను.
నవా
నాకు ఏడవచ్చ ఎడతాను ఇది పడతానా నీకు?
మొగోళ్ళు ఏడితే శుతిపట్టు శుతిపట్టు కాదు, మొగోళ్ళు ఏడితే జాలి అనిపించాలి.
నీ మోక చిన్నగా ఉన్నది.
ఆడోళ్ళు ఎంత ఏడ్చినా జాలి. ఒక్కో దెబ్బ ఒక మొగోడు కన్నీళ్ళు తీసింది అనుకో జాలి అనిపిస్తుంది, బాధ అనిపిస్తుంది. నువ్వు ఏడు ఏడు అన్నావో నేను ఏడతారు మన ఈ కథ. ఆ దిక్కైనా నీవే అమ్మా.
శృతి అంటే తప్పులేడు. కథ మీద కడితే శృతి గిడ గిట్ట చెప్పురేమో నన్ను. నావా ఇక దిక్కైనా నీవే నావా నావో. ఇక మేము చచ్చిపోతామే అవ్వో నావా.
ఉన్నది చెప్తే ఏం అనుకున్నారు?
చెప్తా అడగద్దా?
అయితే కానీ మీకు అడవిలా చచ్చిపోతామని ఉర్రు పెట్టుకుంది, మళ్ళా చచ్చిపోతుంది.
ఏ మళ్ళా కూడా చచ్చిపోతాం ఇక.
ఈ సావు అనేది మీకు అలక వస్తుందా?
ఏం చేయాలి మరి?
శాతనగానోళ్ళకే సావు అనే మాట వస్తుంది.
అది
ఏ అయినా మంచిదే పై చచ్చిపోతాం మేము. కానీ ఒక మాట అడగను ఇవర్రాక ఇవర్రాక మీ తమ్ముడు రక్తశీల మహారాజు ఏమో అంటాను నీతోటి.
ఏం మాట?
కచ్చిరికాడ ఇంటికి రాలేదా?
ఆహా, అదా.
కచ్చిరికాయ ఇంటికి వచ్చినప్పుడు
మీరు చచ్చిపోయేటోళ్ళకి ఈ మాటలన్నీ ఎందుకు మళ్ళా?
ఏ అప్పుడు కావాలి ఎందుకు అంటే మేము దెబ్బ ఆ మాట తెలిసిపోతే చచ్చిపోయినాం అనుకో, అయితే ఆత్మ తృప్తి కదా అది.
ఆత్మకు తృప్తి కలగదు అంతే.
అయితే వాళ్ళు వాళ్ళు అయితే ఓ ఇంట్లో ఏమైనా అయితే మంచిగా మటన్ అనుకున్నారు అటుల్లా.
ఆవు.
ఇక మటన్ అనుకున్నాక మొగనికి మటన్ వేయలే. ఇక మొగనికి మటన్ వేయకపోతే ఆ భార్య మంచిగా వేయలే. వాడు తాగేసిన తిన్నాడు సపరేట్ అనుకున్నాడు, ఆడ తాగా తినలే, పండుకున్నాడు. పండుకునే వాడి మనసు అంతా మటన్ ఉన్నది. ఇక వాడి మనసు ఏం చేసింది, వాడి మనసు వచ్చి ఆ కూరగాయలు ఉదయం తెల్లని దాకా తింటాంది. ఆ మూత మనసే ఇక ఆత్మ వచ్చి వాడిని మొత్తం తింటాంది.
మనసే.
ఇక తెల్లారి తెల్లారాక అది లేచి ఎగిరేసి కొట్టిన లేచిన అది మూత పెట్టింది గంజు మూత. అయ్యో మా మనసు దాంట్లో ఉన్నది. ఇక ఇక వీడు సత్యశివేనే ఎంత కొట్టుకున్నా ఎంత తిట్టుకున్నా వాడు వాయో వాయో ఏడిచిర్రు. ఇక పార్టీల వరకు దానం చేసుకున్నారు. దానం చేసుకున్నాక ఇక సాగోళ్ళు వాళ్ళు బోల్దో వాళ్ళగా ఇంట్లోకి వచ్చి ఆ మూత వేసినాక అలాగే బయటికి వెళ్ళింది. అది మళ్ళీ అది తెద్దామంటే అది లేదు, ఆడ లేదు అట్లా ఓమా.
ఆవు శవం మీద శవం ఉంటే పోయిన ఊరు.
ఇక అందుకొరకు ఏదో కాదు, మీ తమ్ముడికి ఏదో పెళ్లి చేస్తా అంటున్నావు ఎక్కడికి చూసినావా?
అదే కచ్చరికాడున్నా ఎందుకు ఉప్పు అంటారు కదా,
చూసినావా
చెప్పక చేయక తాగుతారు వాళ్ళు.
ఏ పని మీరు చేసుకున్నారు?
పెళ్ళి పొలం చూసినావా?
అదే ఆయనకు చెప్తారు.
తర్వాత.